డిఎస్సి నియామకాలు పూర్తి చేసినందుకు చంద్రబాబు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్ కు శాప్ చైర్మన్ రవినాయుడు ధన్యవాదాలు తెలియజేశారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో మంగళవారం మీడియా సమావేశంలో శాప్ చైర్మన్ రవినాయుడు మాట్లాడారు. డిఎస్సి నియామకాలు పూర్తి చేసినందుకు చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్కి ధన్యవాదాలంటూ ప్లకార్డులు ప్రదర్శించారు. 16,347 పోస్టుల భర్తీకి లిస్టు విడుదల చేశారని, 7 సంవత్సరాలుగా డిఎస్సి పోస్టుల కోసం పోరాటం చేసి అలసిపోయి వేచి ఉన్న యువతకు కూటమి ప్రభుత్వం ఉద్యోగ అవకాశాలు కల్పించిందని తెలిపారు. అధికారంలోకి వచ్చిన వెంటనే డిఎస్సి పోస్టుల భర్తీకి సంతకం పెట్టారని గుర్తు చేశారు. డిఎస్సి ప్రక్రియ ప్రారంభమైన 150 రోజుల్లోపు అంటే ఈ నెల సెప్టెంబర్ 19న ప్రొసీడింగ్స్ ఇస్తున్నామని తెలియజేశారు. డిఎస్సి కోసం ఆనాడు పోరాటం చేశామని, డిఎస్సికి వ్యతిరేకంగా హైకోర్టులో 104 కేసులు వేసిన ఘనత వైసీపీ నాయకులకే చెల్లిందని దుయ్యబట్టారు. సజ్జల కుమారుడు ప్రమేయంతోనే అక్రమ కేసులు వేశారని ఆరోపించారు. ఆ కేసులను న్యాయపరంగా ప్రభుత్వం సమాధానం చెప్పి ముందుకు సాగిందని స్పష్టం చేశారు. క్రీడాకారులకు న్యాయం చేయాలని 3% రిజర్వేషన్లను 421 పోస్టుల క్రీడాకారులకు అవకాశం వచ్చిందని తెలిపారు. రాష్ట్ర, జాతీయ స్థాయిలో 81 మంది క్రీడాకారులు ఎంపిక అయ్యారని తెలిపారు. మెడికల్ కళాశాల ప్రైవేటు పరం చేస్తున్నారని, పిచ్చుకుక్కల్లాగా మాట్లాడుతున్నారని, P4 విధానం అంటే ప్రైవేటు పరం కాదని, సమిష్టి సహకారం కృషితో అభివృద్ధి చేయడమని స్పష్టం చేశారు.
ఈరోజు చాలా ఆనందంగా ఉన్నారు. వాళ్ళ యొక్క ఆనందం అవధులు లేకుండా ఉంది. వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు కూడా తెలియజేసుకున్నాం. ఇంకొక విషయం కూడా మీకు చెప్పాలి. దాదాపు 104 కేసులు డిఎస్సి ప్రక్రియ మొదలు పెడతానే 104 కేసులు హైకోర్టులో, సుప్రీంకోర్టులో కేసులు వేసిన ఘనత ఈ వైసీపీ ప్రభుత్వ, వైసీపీ నాయకులకే చెందుతుంది. వాళ్ళు ఇలా మేము ఇస్తుంటే దాని మీద కేసులు వేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. వాటన్నిటిని సమర్థవంతంగా నారా లోకేష్ గారు ఎవ్రీడే డిఎస్సిని మానిటరింగ్ చేసి ఎట్టి పరిస్థితిలో ఇచ్చిన మాట ప్రకారం డిఎస్సి ప్రక్రియను పూర్తి చేయాలని చెప్పి లోకేష్ గారు దాన్ని స్పెషల్ ఇంట్రెస్ట్గా తీసుకొని అనేక ఇబ్బందులు వచ్చినా వేసిన వాళ్ళందరూ కూడా చూస్తే ఆ తాడేపల్లి బంగ్లాతో రిలేటెడ్ సంబంధాలుండి సజ్జల రామకృష్ణారెడ్డి కుమారుడు ప్రోత్సాహంతోనే ఈ కేసులు వేశారు. వేసిన ప్రతి కేసు కూడా కోర్టు కొట్టేయడం జరిగింది. ఆ కేసులు ఏదన్నా కానీ ఒక్కటి తీసుకున్నా ఈరోజు ఈ 16,000 మంది పైన ఎవరైతే టీచర్లు అర్హత సాధించారో వాళ్ళ భవిష్యత్తు అగమ్య గోచరంగా మారే పరిస్థితి. వాటన్నిటినీ ప్రభుత్వం సమర్థవంతమైన ప్రభుత్వం ఉంది కాబట్టి వాటిని తట్టుకొని వాటన్నిటినీ న్యాయపరంగా వాటికి సమాధానం చెప్పి ఈరోజు ఆ ప్రక్రియను కూడా పూర్తి చేసి 19వ తారీఖున వాళ్ళు టీచర్లుగా మారే పరిస్థితి కూడా నెలకొని ఉంది.
ఇది ఒక పక్క వాళ్ళందరూ చాలా ఆనందంగా ఉన్నారు. ఈ విషయంలో ఇంకొకటి చెప్పాలి, హ్యారిడెన్ ఎవరైతే డైరెక్ట్ ఎగ్జామ్ ప్రక్రియను కూడా గతంలో స్పోర్ట్స్ మెన్స్కి కానీ రిజర్వేషన్ పర్సన్స్ కూడా గతంలో ఉండేది. వాటిని ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మేము రిక్వెస్ట్ చేస్తాం. 40 సంవత్సరాలుగా క్రీడాకారులు ఉద్యోగాల కోసం చదువుకున్న వాళ్ళతో సమానంగా పోటీ పడి ఒక పక్క మెడల్స్ తీసుకొని వస్తున్నారు, ఈ రాష్ట్ర గౌరవాన్ని దేశ గౌరవాన్ని పెంపొందిస్తున్నారు. కానీ మళ్ళీ వచ్చి ప్రిపేర్ అయితే తప్ప వాళ్ళు ఆ పోటీలో ఉద్యోగం చేసే పరిస్థితి లేదు. దానివల్ల క్రీడాకారులు క్రీడా రంగంలో రాణించలేకపోతున్నారని చెప్పి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తానే గౌరవ ముఖ్యమంత్రి గారు నిజమే కదా, క్రీడాకారులకు న్యాయం చేయాలి కదా అని 40 సంవత్సరాల క్రీడాకారుల కలను కూడా సాకారం చేసే విధంగా వితౌట్ ఎగ్జామ్తో 3% రిజర్వేషన్ను ఈ డిఎస్సిలోనే ఇవ్వడం, 421 పోస్టులు క్రీడాకారులకు కేటాయించడం. దాంట్లో కూడా మనం చూస్తే ఈ లిస్టు వదిలిన తర్వాత 81 మంది నేషనల్ మెడలిస్టులు పీఈటీలుగా ఈరోజు బాధ్యతలు తీసుకునే పరిస్థితి నెలకొందంటే క్రీడా రంగం స్కూల్ లెవెల్లో కూడా నెక్స్ట్ టైం ఈ వీళ్ళందరూ కూడా స్కూల్లో పీఈటీలు వెళ్తే ఖచ్చితంగా క్రీడారంగం కూడా స్కూల్ స్థాయిలోనే అభివృద్ధి చెందే పరిస్థితి ఉంటుంది, క్రీడాకారులుగా తయారయ్యే పరిస్థితి ఉందని చెప్పి దీనికి స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్గా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ఎంటైర్ క్యాబినెట్కి కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటూ.